హాయ్ అందరికీ, ఈరోజు మనం homemade mixture తయారీ విధానం చూద్దాం రండి. నేను చెప్పే విధానంలో ఇంట్లో చిటికలో తయారు చేసుకోవచ్చు మిక్చరు. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ పిండి కలుపుకోవాలి. 3 కప్పుల శనగపిండి తీసుకున్నాను నేను. శనగపిండిలో కాస్త బియ్యపిండి వేయాలి. 1 కప్పు బియ్యపిండి తీసుకున్నా, మరి ఎక్కువైనా టేస్ట్ బాగోదు. ఈ రెండింటిని బాగా కలుపుకోవాలి. మనం ఇంట్లో చేసుకోవడం వల్ల రేటు కూడా బయట దానితో పోలిస్తే తక్కువ ఉంటుంది, మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది. అదే పిండిలో కాస్త పసుపు వేసుకున్నా, సరిపడా ఉప్పు వేసుకున్న, పిండికి కాస్త సోడా వేసుకున్నా, కొంచెం కొంచెం జీలకర్ర పొడి వేసుకుందాం. జీలకర్ర పొడి వల్ల పిండి మంచి టేస్ట్ వస్తుంది. ఈ విధానంలో పిండి కలుపుకోవడం వల్ల బూందీ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు కానీ మీరు ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చి తీరుతుంది. బూందీ కోసం బూందీ మంచిగా రావాలంటే ఇట్లా సాఫ్ట్గా పిండి కలుపుకోవాలి, మంచిగా పిసుకుతూ కలుపుకోవాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుందాం. పిండి మాత్రం మంచిగా జారుడుగా ఉండేలాగా పిసుక్కోవాలి పిండిని, ఎందుకంటే ఇట్లా జల్లిగంటతో వేస్తే ఆటోమేటిక్గా కిందికి వెళ్ళేలాగా ఉండాలి. అప్పుడే బూందీ మంచిగా ఉబ్బుతుంది, క్రంచీగా ఉంటుంది. బూందీ మంచిగా కాల్చుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాతనే తీయాలి. ఈ జల్లిగంటతో బూందీ చిన్నగా వచ్చింది. నేను వేరే చారు వడబోసే జల్లెడతోని బూందీ పోసా చూడండి. చాలామంది అట్లా ట్రై చేయండి. పట్టుకార పట్టి పోస్తా ఈ విధంగా చాలా ఈజీగా అయిపోతుంది. ఇది బూందీ కాస్త పెద్దగా వచ్చింది దీంతో. ఇంతకుముందు అది లడ్డు బూందీ చేసేది చిన్న సైజులో ఉంటుంది. ఈ సైజు ఉంటేనే మిక్చర్కి చాలా బాగుంటుంది. బూందీ పోసుకునే జల్లెడ క్లీన్ చేసుకున్నాకనే మళ్ళీ బూందీ పోసుకోవాలి. క్లీన్ చేసుకోకుండా బూందీ పోసుకుంటే తోకలు తోకల్లాగా వస్తుంది. ఎప్పుడైనా ఇది గుర్తుపెట్టుకోండి. బూందీ మంచి కాలిన తర్వాతనే తీయాలి, లేకపోతే మెత్తగా ఉంటే మిక్చర్కి బాగుండదు. క్రంచీగా ఉండాలంటే ఖచ్చితంగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాకనే తీయాలి. ఈ రకంగా క్లీన్ చేసుకున్న తర్వాతనే బూందీ పోసుకోవాలి. బూందీ ప్రాసెస్ అయిపోయింది. కొన్ని మక్కటుకులు వేయించుకుంటున్నా. మిక్చర్లో ఇట్లా మక్కటుకులు నూనెలో వేయించుకోవడము, అటుకులు నూనెలో వేయించుకుంటున్నా. నెక్స్ట్ పల్లీలు, పుట్నాలు, ఇట్లా 4-5 రకాల వెరైటీస్ ఉంటేనే మిక్చర్ చాలా బాగుంటుంది. షాప్లో కన్నా మన ఇంట్లో టేస్ట్ చాలా బాగుంటుంది ఈ రకంగా చేసుకుంటే. శనగపిండితో కాస్త కారపూస చేసి ఆ కారపూస కూడా చిన్నగా చేసి ఇందులో కలుపుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇవన్నిటి కాంబినేషన్తో మిక్చరు తయారు చేసుకోవాలి. కరివేపాకు తప్పకుండా ఉండాలి. చక్కగా కరివేపాకును కూడా వేపుకుందాం. ఎల్లిపాయలు కూడా తప్పకుండా ఉండాలి. ఎల్లిపాయల ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇందులో. ఆయిల్లో ఎల్లిపాయలని ఫ్రై చేసుకొని అన్నీ బేషన్లో ఇట్లా వేసుకొని కారం ఉప్పు తగినంత వేసుకొని అన్నీ బాగా కలుపుకోవాలి.
అంతే, రెడీ. ఈ మిక్చరు కనీసం ఒక 20 డేస్ వరకు చాలా బాగుంటుంది. అసలు స్మెల్ రాదు, ఏం రాదు. మన ఇంట్లో తయారు చేసుకున్న మిక్చరు టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. మీకు వీలైనప్పుడు మిక్చర్ ఇంట్లోనే తయారు చేసుకొని తినండి. Bye everyone. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.